ఆ, ఒక చిన్న పాట, ఒక వల్నరబుల్ ఉమెన్ని దృష్టిలో ఉంచుకొని కష్టాలకు ఎదురీది ఆమె పోరాటాలు చేసి ఒక విజేతగా నిలిచినటువంటి ఒక సందర్భాన్ని ఊహించుకొని ఒక చిన్న పాట రాశాను, కంపోజ్ చేశాను మీకోసం. అబలవుగావమ్మా నీవు సబలవు మాయమ్మ, పితృస్వామ్యాన్ని గెలిచి నిలిచిన యుక్తివి నీవమ్మ, ఆది పరాశక్తివి మాయమ్మ. మతాల గురువులు అందరూ నీది అధమ స్థానమని ఘోషిస్తే అన్నిటినీ నువ్వు తోసిరాజని తోవ చూపినావు, మహిళల వెన్ను దట్టినావు. అబలవుగావమ్మ నీవు సబలవు మాయమ్మ, పితృస్వామ్యాన్ని గెలిచి నిలిచిన యుక్తివి నీవమ్మ, ఆది పరాశక్తివి మాయమ్మ. బాల్యం చితికిందా, కౌమరమే కాటేసిందా, సమాజం వంచిందా, కుటుంబం వెలివేసిందా, సమాజ వేటును కుటుంబ కాటును సవాలు చేశావు, దగా చేసిన దుష్ట శక్తిపై బాణం విసిరావు, గురి తప్పక కొట్టావు. అబలవుగావమ్మ నీవు సబలవు మాయమ్మ. పితృస్వా చట్టాల దెప్పిపోట్లు, చుట్టాల వెన్నుపోట్లు, కడుపు కోత పాట్లు, ఆచారపు అగచాట్లు, చట్టాల దెప్పి చట్టాల వెన్నుపోట్లు, చుట్టాల దెప్పిపోట్లు, కడుపు కోత పాట్లు, ఆచారపు అగచాట్లు, అసాక్ష్యం నిలవక మోక్షం కలగక బోనులో నిలిచావా, చట్టం కోరల్ల చిక్కుక నువ్వు విలవిలలాడావా, బలిపీఠమే ఎక్కావా. అబలవుగావమ్మ నీవు సబలవు మాయమ్మ, పితృస్వామ్యాన్ని గెలిచి నిలిచిన యుక్తివి నీవమ్మ, ఆది పరాశక్తివి నీవమ్మ. ఎంచుకున్న రంగంలో ఘనకీర్తిని సాధించావు, పరాభవాల్ని పరాక్రమంతో పారద్రోలినావు. కల్లోల కడలిలో దరికి చేరిన కథానాయికమ్మ, హర్డిల్సు దా హర్డిల్సు దాటి ఫైనల్స్ చేరిన చాంపియన్నువమ్మ, ప్రపంచ కప్పును పైకి లేపిన జగజ్జేతవమ్మ, నీవు జగజ్జేతవమ్మ, నీవు జగజ్జేతవమ్మ.